బిడ్డ అనేది నాకు అమ్మా నాన్న లేదే ఒక దిగులు. అది ఎలాంటి దిగులు అంటే చెప్పుకునేటట్టుగా ఈ దిగులు అయితే ఉండదు. అంత బాధాకరమైన దిగులు అనేది ఆ బిడ్డకి ఖచ్చితంగా ఏర్పడుతుంది. అది ఎంత మాత్రం అనేది నేను కానీ మీరు కానీ ఊహించలేరు. ఊహించలేనంత దిగులు ఉంటుంది కాబట్టి మీరు విడిపోకండి. ఆ బిడ్డ బాధపడి బాధపడి కుంగి కుంగి చదువుకోలేక, ఒక చదువు అంటే ఒక టీచర్ ఒక పాఠం చెప్తుంటే ఇక్కడ అమ్మా నాన్న మీద ఉంటుంది. అమ్మా నాన్న మీద ఉంటే మీరు వచ్చి కలుస్తారేమో, మళ్ళీ ఆ సంతోషమైన రోజులు ఎప్పుడు వస్తుంది, నాన్న ఒక ముద్ద పెడతాడేమో, అమ్మ ఒక ముద్ద పెడతాదేమో, ఇట్లాంటి బాధలు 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 ఆ బిడ్డకి ఖచ్చితంగా. హాయ్ గైస్, నేను మీ వెంకయ్య, సిద్ధోడిపాలెం గ్రామం, నెల్లూరు జిల్లా నాది. మామూలుగా నేను ఏంద్రా అంటే నిన్న సండే రోజు మామూలు క్యాషువల్గా ఉన్నా. అప్పుడు ఇద్దరు విడిపోయే గురించి దాని గురించి డిస్కషన్లో మొత్తం ఫ్యామిలీ ఉందన్నమాట. యాక్చువల్లీ క్యాషువల్గా అంటే కొంచెం తెలిసిన వాళ్ళు అందరూ బంధు బంధువులే మామూలుగా పోయినా అనమాట. పోయినప్పుడు యాక్చువల్లీ ఏంద్రా అంటే వాళ్ళు ఇద్దరి మధ్యలో ఇటు పక్క చూస్తే చాలా కారణాలు ఉంటాయి, అటుపక్క చూసినా చాలా కారణాలు ఉంటాయి. ఈ రెండు పక్కల కారణాలకి ఎంతమంది ఎంత మాట్లాడినా అది సరిపోదు. యాక్చువల్లీ ఒక సైడ్ ఏంటంటే విడిపోయేదానికి పర్ఫెక్ట్ అయిన రీజన్ చెప్తారు. అంటే నా మొగుడు కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఏదేదో చెప్తా ఉంటారు. అంటే కారణాలు ఫ్యామిలీ అనే కాడికి అత్త గుడ్లు ఉతకలేదని వాళ్ళు అడగడానికి, వీళ్ళు కోడలు వచ్చి నేను ఉతకను పో అనడానికి కూర చేసి పెట్టమా అంటే ఏదో ఒకటి వాళ్ళు చేస్తుంటారు, చేస్తుండ్రు. ఒక పాలు ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళు బాగాలేక కాసేపు పండుకో ఉండాల్సి వస్తుంది. ఇవన్నీ జరిగి ఉంటాయి. అంటే ఒక ఫ్యామిలీ అనేటప్పుడు వాళ్ళ పనులు ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి వీళ్ళు చేస్తారులే వాళ్ళు చేస్తారులే ఒక కేర్లెస్ అనేసి ఉంటుంది. దాంట్లో ఏదో ఒకటి చేయలేదంటే, ఈ టైంకి చేయలేదంటే, ఈ టైంకి నిద్ర లేదంటే అత్త అన్నవాళ్ళు మామూలుగా ఒకటి రెండు మాటలు అడుగుతారు. అది కో అంటే కోడలుగా అంటే ఒక మొగుడికి భర్తగా మొగుడు వచ్చి మామూలుగా అత్తని అడుగుతారు. ఇలాంటి ఫ్యామిలీలో గొడవలు అవుతూ ఉంటాయి చిన్న చిన్నవి. అవన్నీ గడిచిపోయి పోవడమే ఫ్యామిలీ రిలేటివ్ అనేది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోతున్నారంటే చాలా కారణాలు ఉంటాయి వాళ్ళ పక్క, అంటే ఇటు పక్క కారణాలు ఉండొచ్చు, అటు పక్క కారణాలు ఉండొచ్చు. యాక్చువల్లీ వచ్చి నాకు తెలిసిన భార్య భర్త విడిపోవచ్చా అని అడిగితే విడిపోవచ్చు. ఆఫ్టర్ ఆల్ వాళ్ళకి సెట్ కాలేదు, ఒకరి మనసు ఒకరు అర్థం కాలేదు, ఒక టూ ఇయర్స్ కలిసిమెలిసి ఉంటున్నారు, ఎక్కువ గొడవలు వస్తూ ఉన్నాయి వాళ్ళ మధ్యలో, అంటే ఎవరు బయట వాళ్ళకి కాకుండా వాళ్ళ మధ్యలోనే బాగా గొడవలు వస్తున్నాయి అన్నప్పుడు వాళ్ళు ధారాళంగా పిల్లకాయలు బిడ్డలు ఎవరు పుట్టించుకోకుండా ఉంటారు కాబట్టి మ్యాక్సిమం ఆ టైంకి అయితే ఇద్దరు విడిపోవడం కామన్. ఇంకోటి ఏంటంటే అప్పుడు విడిపోతే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు, మామూలుగా ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే బిడ్డలకి అట్ట ఏమి ఉండదు, ఇట్లాగా భార్యాభర్తలకి అంత స్ట్రెస్ ఉండదు. నీకు ఎక్కువ గొడవలు అవుతూ ఉంటే ఇంకేం చేయగలుగుతాం, ఒక టూ ఇయర్స్ చూసుకొని విడిపోవచ్చు, లీగల్గా విడిపోయి సెకండ్ లైఫ్ కూడా ఎత్తుక్కోవచ్చు అనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఏంద్రా అంటే వాళ్ళిద్దరికీ ఒక బాబు ఉన్నాడు అనమాట. అప్పుడు వాళ్ళు విడిపోవడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అందరిని పిలిచారనమాట, వాళ్ళిద్దరు మధ్యస్థం అన్నప్పుడు పిలిచి అంటే మీరు రండి వాళ్ళు రండి అని పిలుస్తారనమాట. అట్లాగా అందరూ పోయాం అనమాట. అప్పుడు అందరి మనసులో ఏముండిందంటే వీళ్ళు కలిసి బతికితే బాగుంటుంది, కలిసి మలిసి ఉంటే వీళ్ళు బాగుంటుందని అందరి పాయింట్లో వాళ్ళిద్దరికీ కొంచెం చెప్పుకొని వచ్చారనమాట. ఇట్లాగ ఉండండి, అట్లాగ ఉండండి, ఈ గొడవ వేసుకోకండి, ఈ టయానికి నువ్వు ఆ పనులు చేసి ఈ పనులు చేసి ఈ పనులు చేసి ఒకరు చెప్పితే కాదండి అదన్నీ చేయడానికి. వాళ్ళ పాటికి వాళ్ళకి మనసులో రావాలి, ఖచ్చితంగా చేయాలి అనిపించాలి, అప్పుడు చేస్తే అది చేసినట్టు ఉంటుంది వాళ్ళకి. లేదంటే ఒకరు చెప్పిన వాళ్ళు చేశారంటే అది కొంచెం మనసులో ఫీలింగ్గా ఉంటుంది, వీళ్ళేందో మన పని చెప్తున్నారు, మనం ఒక కోడలమే కదా అట్లా ఇట్లా అనేసి అట్లాంటిదంతా ఉంటుంది. వాళ్ళు కలిసిమెలిసి ఉండాలంటే ఒక ఆప్షన్ వాళ్ళు మారాలి, మొండి పట్టు పట్టిన వాళ్ళు మారాలన్నమాట. ఒకరికొకరు అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే ఫ్యామిలీ అన్నమాట. మీకు మామూలుగా అందరు కలిసి ఉండడం ఇష్టం లేదంటే మీరు సపరేట్గా కూడా పోయి ఉండొచ్చు. అంటే అందరికీ ఇది కరెక్ట్గా సూట్ అవుతుంది, ఓకేనా. అంటే మాకు ఇట్లాగ ఫ్యామిలీగా ఉన్నాము మేము సపరేట్గా పోవచ్చు అంటే అంటే కొంచెం ఫ్యామిలీ గురించి ఫ్యామిలీ కష్టాల గురించి కొంచెం ఆలోచించుకోండి. ఆలోచించుకుంటే ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఒక అమ్మ ఉండొచ్చు, ఒక నాన్న ఉండొచ్చు, అంటే ఎవరో ఒకరు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళతో ఉండి చూసుకోవడం కొద్దిగా బెటరు. ఇప్పుడు అమ్మ నాన్న ఇద్దరు ఉండి ఫ్యామిలీ కొంచెం మెచ్యూరిటీగా అంటే కొంచెం క్యాష్ పరంగా ఇదిగో ఖర్చులకి అవన్నీ ఉంటే మీరు విడిపోవడం ఇబ్బందులు, అంటే గొడవలుగా ఉంటే మీరు కలిసి ఉన్నా చాలా బాగుంటుంది. ఇంకా సరే విడిపోవడం ఫిక్స్ అయిపోయింది, ఇక్కడ అమ్మా నాన్న కూడా విడిపోవడం వీళ్ళు ఫిక్స్ చేసుకోరన్నారనమాట. అప్పుడు ఉండి వాళ్ళకి నేను ఒక స్టోరీ చెప్పాను.
ఆ స్టోరీ ఏంటంటే, మామూలుగా మీరు పోయి విజయవాడ బస్ స్టాండ్ అదే విజయవాడలో ఉన్నారు. ఇట హైదరాబాద్కి ఒక కారు వెళ్తుంది, వైజాగ్కి ఒక కారు వెళ్తుంది. ఇప్పుడు అమ్మ పోయి వైజాగ్కి ఎక్కేస్తుంది, నాన్న పోయి హైదరాబాద్కి ఎక్కేస్తాడు. కొడుకు మధ్యలో ఏం చేయాలండి? విజయవాడలోనే ఉండాలా? వాడు ఏదో ఒక దారి చూసుకోవాలి కదా. అప్పుడు ప్రతి కారు వస్తూ ఉంది, ఆపుతున్నాడు. ఆపినా వాళ్ళు మాట్లాడి ఏ పల్లె ఏ మాట్లాడుతున్నారు అనమాట. ఆ బిడ్డని ఎంత గలీజ్గా అంటే అంత గలీజ్గా అడుగుతారు. అమ్మా నాన్న ఉంటేనే ఆ బిడ్డ అనేది బాగుంటాడు. అంటే వీడు దారిలో కదా ఉండేది, ఏడ్రా మీ అమ్మ నాన్న ఇవన్నీ యాక్చువల్గా చెప్పాలంటే నా మనసు కొంచెం బాధపడుతుంది ఇలాంటి విషయాలన్నీ. యాక్చువల్లీ చెప్తున్నా వినండి. అంటే ఎట్లా అడుగుతారంటే, ఈడ అమ్మ నాన్న వదిలేసి వెళ్ళారు, ఈడా ఛ ఈ నచ్చకుండా వాళ్ళిద్దరు విడిపోయారు, ఒరే ఒరే ఈడా ఒరే ఆనా ఓళ్ళు కదా అట్లాంటి కొడుకు ఇలాంటి కొడుకు వాడు పుట్టాడు, అందువల్ల వాళ్ళ నాన్న వదిలేసి పోయేసాడు, ఈడు ఈడు పుట్టాడు, ఇట్లాంటి మాటలన్నీ వస్తాయి ఆ బిడ్డకి. మీరు అమ్మ నాన్నేమి వీళ్ళు హైదరాబాద్ పోయి బతికేస్తారు, నాన్న అమ్మ వచ్చి వైజాగ్ పోయి ఎట్టో ఒకటి బతికేస్తుంది, ఏదో ఒక పని పాటు చేసుకుంటుంది, లేకపోతే సెకండ్ మ్యారేజ్ కూడా చేసుకుంటుంది. నాన్న వచ్చి ఇటు వెళ్ళాడు కాబట్టి ఇతను కూడా ఏదో ఒక మ్యారేజ్ ఏదో ఒకటి చేసుకుంటాడు. ఆ బిడ్డ ఏం పాపం చేశాడండి మిమ్మల్ని? ఆ బిడ్డ ఏం చేశాడు పాపం? ప్రపంచం మీద పుట్టడం వాడు తప్ప, లేదు మీరు సా పుట్టించుకోవడం మీ ఆశకి అన్నిటికి పుట్టించుకోవడం మీ తప్ప. ఒక్క బిడ్డ పుట్టిన తర్వాత విడిపోతే ఆ బిడ్డ తప్పు కాదు, అది మీ తప్పే. ఓకేనా? ఎవరు విడిపోవాకండి, విడిపోవమని మనం చెప్పము. ఇంకోటి, మీరు కష్టాలు నష్టాలు అవన్నీ చూసుకొని జాగ్రత్తగా హ్యాండిల్ చేసి ఒక బిడ్డకి ఏంద్రా ప్రాపర్గా చూసుకొని తర్వాత వెళ్ళండి. సో ఇక్కడ కూడా ఇలాంటిదే జరిగింది. ఇలాంటి స్టోరీ నేను ఎట్లాగ చెప్పానంటే, యాక్చువల్లీ బస్ స్టాండ్లో ఉన్నారు మీరేంద్రంటే, ఒకరు వచ్చి వైజాగ్ వెళ్తారు, ఒకరు వచ్చి హైదరాబాద్కి వెళ్తారు. బిడ్డ జీవితం అక్కడే ఆగిపోద్ది. అమ్మా నాన్న ఉంటే ఒక స్టడీ కానీ అన్నీ, ఒక కేర్ కానీ, ఒక ఫుడ్ కానీ, హెల్తీ కానీ అన్నీ చూసుకుంటారు. లేదంటే ఆ బిడ్డ జీవితం మీరు ఉన్న మెట్టుకాడే ఉంటుంది. మీరేమో వైజాగ్ వెళ్ళి మీ హ్యాపీనే హ్యాపీగా ఉంటారు, వాళ్ళేమో ఆడ పోయి హ్యాపీగా ఉంటారు. మీ స్కిల్ కూడా డెవలప్ చేసుకుంటారు, మీ డబ్బులు కూడా బాగానే సంపాదిస్తారు, మీరు హ్యాపీగానే ఉంటారు. అయితే ఈ బిడ్డ అనేది నాకు అమ్మా నాన్న లేదే ఒక దిగులు, అది ఎలాంటి దిగులంటే చెప్పుకునేటట్టుగా దిగులు అయితే ఉండదు. అంత బాధాకరమైన దిగులు అనేది ఆ బిడ్డకి ఖచ్చితంగా ఏర్పడుతుంది. అది ఎంత మాత్రం అనేది నేను కానీ మీరు కానీ ఊహించలేరు. ఊహించలేనంత దిగులు ఉంటుంది కాబట్టి మీరు విడిపోవకండి. ఆ బిడ్డ బాధపడి బాధపడి కుంగి కుంగి చదువుకోలేక, ఒక చదువు అంటే ఒక టీచర్ ఒక పాఠం చెప్తుంటే ఇక్కడ అమ్మా నాన్న మీద ఉంటుంది. అమ్మా నాన్న మీద ఉంటే మీరు వచ్చి కలుస్తారేమో, మళ్ళీ ఆ సంతోషమైన రోజులు ఎప్పుడు వస్తుంది, నాన్న ఒక ముద్ద పెడతాడేమో, అమ్మ ఒక ముద్ద పెడతాదేమో, ఇట్లాంటి బాధలు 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 ఆ బిడ్డకి ఖచ్చితంగా ఉంటుంది. ఎంత ఖచ్చితంగా ఉంటుందంటే చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఫ్యామిలీ అనేది ఇద్దరు భార్య భర్తలు ఖచ్చితంగా వీళ్ళ మధ్యలోనే నడుస్తుంది. ఖచ్చితంగా ఏంద్రా అంటే నేను చెప్పకపోయే మాట ఏంద్రంటే, మీరు సపరేట్గా ఉంటే ఏంద్రా అంటే మీరిద్దరే గొడవలు వేసుకుంటా ఉదయం లేచిందే మామూలుగా క్యాషువల్గా మీ పనులు మీరు చేసుకుని మళ్ళీ ఒకటయ్యేదానికి ఛాన్సెస్ కూడా ఉంటుంది. దీంట్లో ఒకే ఇంట్లో నలుగురు ఐదు మంది ఉంటే మీరిద్దరే గొడవలు వేసుకుంటే వాళ్ళ ముందు మనం మాట్లాడడం ఎలాగా, వీళ్ళ ముందు మనం మాట్లాడడం ఎలాగా, వీళ్ళ ముందు మాట్లాడితే మనం బాగుంటుందా బాగుండదా, యాక్చువల్లీ వీళ్ళ ముందు అట్లాగని మీ డిప్రెషన్ ఏంటంటే చాలా మారుపడుతుంది. మారుపడినప్పుడు ఒరే నిన్నే కదా అమ్మ ముందు గొడవ వేసాం, ఈరోజు మనం పోయి మాట్లాడితే బాగుండదేమో, అమ్మ ఫీల్ అవుతుందేమో, ఒరే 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 ఇప్పుడే కదరా నాన్న ముందు గొడవ వేసాం, పోయి నా భార్యతో మాట్లాడితే నాన్న ఏమన్నా చూస్తాడేమో, ఖచ్చితంగా చూస్తాడు, మాట్లాడతాడు. మనం పౌరుషంగా ఉండాలి రే, చాలా పౌరుషంగా ఉండాలి. అట్లాగంతా అనుకోకండి. యాక్చువల్లీ మన భార్య దగ్గర మనం మాట్లాడడానికి పౌరుషం రోషాలు అంతా అవసరం లే. పెద్ద పెద్ద గొడవ అయితే అప్పుడు ఈ పౌరుషాలు రోషాలు పెట్టుకోవచ్చు. ఒక్క నిమిషం ఉండండి. ఓసేయ్ ఇక్కడ ఏం చేస్తున్నాను నువ్వే.
హాయ్ గైస్, మన డి టూ బి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కమెంట్ చేయండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, నేను బాగుండాలనుకుంటున్నాను. మనం అందరూ కలిసి బాగుంటామండి. మన ఛానల్ నేమ్ మర్చిపోకండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.